అడవిలో భారీ వర్షం. తుని పిచ్చుక, చిచ్చుకాకి, చోటు చిలుక ముగ్గురు ఒకే చెట్టు మీద మూడు ఇల్లులు కట్టుకుని నివసిస్తూ చాలా ఆనందంగా ఉంటాయి. చోటు చిలుక అందరితో మంచిగా ఉన్నట్టు నటిస్తుందే కాని స్వార్థం ఎక్కువ. చిన్నుకాకి, బన్ను చిలుక, బుజ్జి పిచ్చుక మూడు చాలా బాగా ఆడుకుంటూ ఉంటాయి. రోజు తుని పిచ్చుక, చిచ్చుకాకి, చోటు చిలుక ముగ్గురు కలిసి ఆహారం కోసం వెళ్ళి తీసుకుని ఇంటికి ఆనందంగా వస్తాయి. అలానే ప్రతిరోజు చిన్నుకాకి, బన్ను చిలుక, బుజ్జి పిచ్చుక ఎటువంటి కల్మషం లేకుండా చాలా బాగా ప్రేమగా ఉంటాయి. ఎప్పుడూ గొడవ పడకుండా ఒకరినొకరు ఆట పట్టిస్తూ ఉంటాయి. ఇంతలో చోటు చిలుక తన బన్ను చిలుకని పిలుస్తుంది.
ఏంటో మా అమ్మ ఎప్పుడూ అలానే పిలుస్తూ ఉంటుంది. సరే చిన్ను బుజ్జి, నేను వెళ్తాను, మా అమ్మ పిలుస్తుంది.
వెళ్ళు వెళ్ళు, మీ అమ్మ నువ్వు ఎక్కువగా ఆడుతున్నావని కోపంగా ఉందేమో. నీకు నాలుగు దెబ్బలు పడితే కానీ సరిగ్గా ఉండవు.
అవునా చిన్ను, అలాగైతే మీ అమ్మ నిన్ను ఎనిమిది దెబ్బలు కొట్టాలేమో. కాసేపు కూడా నోరు మూసుకొని ఉండట్లేదు కదా.
ఒకరినొకరు తిట్టుకుని నవ్వుకుని దానితో ఎవరింటికి వాళ్ళు ఆనందంగా వెళ్ళిపోతారు. అలా మధ్యాహ్నం సమయం అవుతుంది. తుని పిచ్చుక ఆహారం కోసం వెళ్దామని చిచ్చుకాకి చోటు చిలుకని అడుగుదామని ఇంట్లో నుండి బయటికొస్తుంది. అప్పుడే గట్టిగా గాలి వీస్తుంది. ఆ గాలికి ఏంటో అనుకుని చిచ్చుకాకి చోటు చిలుక బయటికొస్తాయి. ఆ గాలి చూసి చాలా భయపడిపోతారు.
ఏంటి తుని ఇంత ఎక్కువగా గాలి వీస్తుంది? చూస్తుంటేనే భయంగా ఉంది. చెట్లు పడిపోయేంత గాలి వీస్తుంది. అసలు ఏంటో ఈ వాతావరణం ఇలా ఉంది.
అదే నేను చూస్తున్నాను. ఇప్పుడే మీ దగ్గరికి వద్దామని ఇదిగో ఇలా బయటికొచ్చాను. చూసేసరికి ఇలా గాలి వీస్తుంది. ఈలోపు మీరే బయటికొచ్చారు. అవును, మీరు కూడా ఆహారానికి వస్తారా? వెళ్దామా? ఆహా లేదు తుని, నా దగ్గర చాలా ఆహారం ఉంది, అది సరిపోతుంది, ఇంకేం వద్దు. అయినా ఈ గాలిలో ఎందుకు? చిచ్చు, నువ్వు వెళ్తావా?
అమ్మమ్మో, వారొచ్చేలా ఉంది. అయినా ఈ గాలిలో బయటికి వెళ్ళినా కానీ ఆహారం దొరకడం కష్టం. ఇంట్లో చిన్ను ఒక్కటే భయపడతాడు, నేను రాను.
సరే అయితే నేను వెళ్ళి ఆహారం తీసుకొనొస్తాను. లేదంటే బుజ్జికి ఆకలి వేస్తే ఏడుస్తుంది. అయినా గాలి వీస్తుందని ఆకలి ఆగదు కదా. అలా తుని పిచ్చుక ఆహారం కోసం వెళ్తున్నానని బుజ్జి పిచ్చుకకి చెప్పడానికని వెళ్తుంది. బుజ్జి పిచ్చుక ఆ గాలికి ఇంట్లో భయపడుతూ ఉంటుంది. బుజ్జి, నేను ఆహారం కోసం బయటికెళ్తున్నాను, నువ్వేం భయపడకు, సరేనా?
అవునా అమ్మా? వద్దమ్మా, అసలు బయట చాలా ఎక్కువగా గాలి వేస్తుంది, నాకు చాలా భయంగా ఉంది. ఆహారం ఏమీ వద్దు నాకు.
అలా కాదు బుజ్జి, ఇప్పుడు ఇలానే అంటావు, మళ్ళీ ఆకలి వేస్తే ఆకలి అని ఉండలేవు.
సరేనమ్మా, కానీ తొందరగా వచ్చేయి.
సరే బుజ్జి, చాలా తొందరగా ఆహారం దొరకగానే వచ్చేస్తాను. అలా తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకని ఒప్పించి ఆహారం కోసం అడవికి వెళ్తుంది. ఇంతలో బయట చిన్నగా వర్షం మొదలవుతుంది. అలా తుని పిచ్చుక ఆహారం ఎక్కడ దొరుకుతుందోనని ఆ వర్షంలో ఎగురుకుంటూ వెళ్లి అడవిలో పళ్ళేమైనా దొరుకుతాయేమోనని చూస్తూ ఉంటుంది. ఇంతలో గాలి వల్ల చెట్లు ఊగడంతో ఇంట్లో బుజ్జి పిచ్చుక చాలా భయపడుతూ ఉంటుంది. తుని పిచ్చుక కూడా బుజ్జి పిచ్చుక ఇంట్లో ఎలా ఉందోనని భయపడుతూ ఉంటుంది. ఇంట్లో బుజ్జి పిచ్చుక చాలా భయపడుతూ తుని పిచ్చుక ఎప్పుడు ఇంటికొస్తుందోనని ఎదురు చూస్తూ ఉంటుంది. చిచ్చుకాకి ఆహారం కోసం బయటికి వెళ్ళదు. కాని ఇంట్లో ఆహారం ఉండదు. చిన్నుకాకి బాగా ఆకలేస్తుంది. అందుకని చిచ్చుకాకిని అడుగుతుంది.
అమ్మా, నాకు చాలా బాగా ఆకలిగా ఉంది, ఏమైనా ఉంటే పెట్టవా?
చిన్ను, ఇంట్లో ఏమీ లేవు. బయట వర్షం వస్తుందని, ఇంట్లో నువ్వు ఒక్కడివే ఉంటావని భయపడతావని నేను ఆహారం కోసం బయటికి వెళ్ళనే లేదు.
మరి నాకు ఆకలేస్తుంది కదా.
సరే సరే, నేను వెళ్ళి చోటు చిలుకనేమైనా ఉన్నాయేమోనని అడుగుతాను, కాసేపాగు.
ఇంతలో తుని పిచ్చుక ఆహారం కోసం వెళ్తూ ఉండగా ఇంకా వర్షం బాగా భారీగా పెరిగిపోతుంది. చెట్లు ఇంకా ఎక్కువగా ఊగిపోతాయి. అప్పుడే ఆ వైపుగా వెళ్తున్న మహీగ్రద్ద తుని పిచ్చుకని వర్షంలో ఎగురుకుంటూ రావడం చూస్తుంది. మహీగ్రద్ద తన మనసులో,
ఏంటి ఈ తుని పిచ్చుక అలా వర్షంలో వెళ్తుంది? ఇప్పుడే గుర్తుకొచ్చిందో. అసలే చెట్లు కూడా బాగా ఊగిపోతున్నాయి. బుజ్జి పిచ్చుకను ఒక్కదాన్నే వదిలేసి వచ్చినట్టుంది
అని అనుకుంటుంది. మహీగ్రద్ద తుని పిచ్చుక దగ్గరికి ఏమైందో అని తెలుసుకుందామని వెళ్తుంది. వెళ్ళి ఇలా మాట్లాడుతుంది.
ఏంటి తుని, ఇంత వర్షంలో అలా ఎక్కడికి వెళ్తున్నావు?
బుజ్జికి ఆహారం తీసుకుని రావడం కోసమే ఇలా అడవిలోకి వచ్చాను. కానీ ఎక్కడ చూసినా ఏమీ దొరకట్లేదు. అసలే ఇంట్లో బుజ్జి ఒక్కతే ఉంది.
సరే సరే, ఆ పక్కగా వెళ్ళు, అక్కడ కొన్ని పండ్లున్నాయి. తొందరగా ఇంటికెళ్ళు, లేదంటే బుజ్జి కంగారు పడుతుంది.
అలా మహిగ్రద్ద పండ్లున్న స్థలం గురించి చెప్పి వెళ్ళిపోతుంది. ఆ చోటుకి తుని పిచ్చుక వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇంటి దగ్గర వర్షం వల్ల ఇల్లులున్న చెట్టు బాగా ఊగిపోతుంది. చిన్ను కాకి, బన్ను చిలుక, బుజ్జి పిచ్చుక ఎవరి ఇంట్లో వాళ్ళు చాలా భయపడిపోతూ ఉంటారు. చిన్ను కాకిని వాళ్ళమ్మ చిచ్చు కాకి చూసుకుంటుంది. బన్ను చిలుకని వాళ్ళమ్మ చోటు చిలుక చూసుకుంటుంది. కాని బుజ్జి పిచ్చుక వాళ్ళమ్మ ఆహారం కోసం వెళ్లడంతో తన దగ్గర ఎవ్వరూ ఉండరు. అలా తుని పిచ్చుక కోసం బుజ్జి ఎదురు చూస్తూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక తన మనసులో,
అమ్మ ఇంకా ఎందుకు రాలేదు? నాకు చాలా భయంగా ఉంది, చెట్టు కూడా ఊగిపోతుంది. తొందరగా రా అమ్మ, ఆహారం లేకపోయినా పర్వాలేదు, నిన్ను నేను అడగను
అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. వర్షంలో తుని పిచ్చుక ఎంతో కష్టపడి మహిగ్రద్ద చెప్పిన చోటుకి వెళ్లి చూస్తుంది. అక్కడ పండ్లుంటాయి. అవి చూసి ఆనందపడుతుంది. కొన్ని పండ్లు కోసుకుని ఇంటికెళ్తూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, తొందరగా ఇంటికెళ్ళిపోవాలి, అసలే బుజ్జి ఒక్కటే ఇంట్లో ఉంది, చాలా భయపడుతూ ఉండుంటుంది, నేను వెళ్తే కాని తనకి ప్రశాంతంగా ఉండదు అని అనుకు చిన్ను కాకి బాగా ఆకలి వేసి ఏడుస్తూ ఉంటుంది. అందుకని ఏం చేయాలో తెలియక చిచ్చుకాకి ఆ వర్షంలో చోటు చిలుక దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి చోటు చిలుకని పిలుస్తుంది.
ఏంటి చిచ్చు, ఈ వర్షంలో ఎలా వచ్చావు? ఏమైంది? ఏం లేదు, మా చిన్నుకి బాగా ఆకలిగా ఉందంట, ఏడుస్తూ ఉంది. కొంచెం ఆహారం ఉంటే ఇస్తావా? లేదు చిచ్చు, మా దగ్గర లేదు. అయినా ఉండేది మాకు కూడా కావాలి కదా, రేపటికి కావాలి కదా. నీకిచ్చేస్తే ఎలాగ చెప్పు, నువ్వు బయటికి వెళ్ళి తెచ్చుకో. అలా కాదు చోటు, కొంచెముంటే మా చిన్నుకి ఇవ్వు చాలు. అమ్మా పాపం చిన్నుకి అసలే ఆకలి ఎక్కువ, కొంచెం ఆహారమైనా ఇవ్వమ్మా. నీకేం తెలీదు బన్ను, నువ్వు ఇంట్లోకి వెళ్ళు.
అలా చోటు చిలుక చాలా పొగరుగా ఆహారం ఇవ్వనని చెప్పి వెళ్ళిపోతుంది. చిచ్చుకాకి ఏం చేయాలో తెలియక చాలా బాధగా తన ఇంటికి దిగాలుగా వెళ్ళిపోతుంది.
చూసావా చిన్ను, ఆ బన్నుకి ఉన్న జ్ఞానం కూడా ఆ చోటుకి లేదు.
ఏమైందమ్మా? అమ్మా, ఎందుకలా దిగులుగా ఉన్నావు?
ఆహారం ఇవ్వనంది ఆ చోటు, దానికున్న కుళ్ళు ఇప్పుడే అర్థమైంది.
పోనీలే అమ్మా, నాకు ఆహారం ఏమీ వద్దు, నువ్వు బాధపడకు.
చిచ్చుకాకి తన మనసులో,
అయ్యో, నేను ఆహారం కోసం ధైర్యం చేసి బయటికి వెళ్ళినా బాగుండేది. నేను వెళ్ళకపోవడం వల్ల చిన్నుకి చాలా ఆకలిగా ఉంది. ఇప్పుడు నేనేం చెయ్యను? అసలే వీడు ఆకలి కుండలేడు
అని అనుకుంటుంది. అలా చోటు చిలుక మాటలకి చిచ్చుకాకి చాలా బాధపడుతుంది. అలా కాసేపటికి తుని పిచ్చుక ఇంటికి చేరుకుంటుంది. తుని పిచ్చుకని చూసి బుజ్జి పిచ్చుక చాలా ఆనందపడుతుంది.
అమ్మా వచ్చేసావా? నేనెంత భయపడ్డానో తెలుసా? నువ్వు మళ్ళీ ఎప్పుడు నన్ను వదిలి వెళ్ళకమ్మా. ఈ కాలికి చెట్టు ఊగి చాలా భయపడ్డాను.
సరే బుజ్జి, ఇంకా ఎప్పుడు నిన్ను వదిలి అస్సలెక్కడికి వెళ్ళను. నువ్వేం భయపడకు, నేనొచ్చేశాను కదా. ఇవిగో నీకోసం కొన్ని పండ్లు తీసుకొనొచ్చాను చూడు, ఇవన్నీ నీకే. చిచ్చుకాకి తుని పిచ్చుక మాటలు వినిపించి తుని పిచ్చుక దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి తునిని పిలుస్తుంది. తుని చిచ్చుకాకిని లోపలికి రమ్మంటుంది.
తుని, నీ దగ్గరేమైనా ఒక పండుంటే ఇవ్వవా? మా చిన్నుకి ఆకలేస్తుందంట. ఆ చోటు నడిగితే ఇవ్వను అంది. అందుకే నిన్ను అడుగుతున్నాను, ఏమనుకోకు తుని.
అయ్యో, ఏమైనా ఎందుకు అనుకుంటాను? నేనే మీకు పళ్ళిద్దామని అనుకుంటున్నాను. ఈలోపు నువ్వే వచ్చావు. ఇవిగో ఈ పళ్ళు నువ్వు తీసుకుని వెళ్ళి చిన్నుకి పెట్టు. ఈ పళ్ళు మా బుజ్జికి సరిపోతాయి.
నీ సహాయానికి చాలా కృతజ్ఞతలు తుని. మాకు చాలా సాయం చేశావు. ఆ చోటుని అస్సలు నమ్మకూడదని తెలిసింది.
సరే సరే, ముందు నువ్వు వెళ్ళి చిన్నుకి ఆహారం పెట్టు. పాపం ఎంత ఆకలిగా ఉందో ఏమో. అసలే నువ్వు కూడా చాలా దిగాలుగా ఉన్నావు, నాకు కూడా తెలుస్తుంది. చిచ్చుకాకి చాలా ఆనందంగా ఆ ఆహారం తీసుకుని వెళ్ళి చిన్నుకాకి ఇస్తుంది. ఆ ఆహారం ఇద్దరు కలిసి కూర్చుని తింటారు. తుని పిచ్చుక చేసిన సహాయానికి చిచ్చుకాకి చాలా ఆనందపడుతుంది. అలాగే తుని పిచ్చుక, బుజ్జి పిచ్చుక కూడా పండ్లు తిని కబుర్లు చెప్పుకుంటూ ఆ వర్షాన్ని చూసి ఆనందపడుతూ ఉంటారు. అలా ఆనందంగా ఉంటారు. తుని అర్ధరాత్రి వంటలు. తుని పిచ్చుక మరియు బుజ్జి పిచ్చుక ఇద్దరూ కలిసి ఒక ఇంట్లో హాయిగా నివసిస్తూ ఉండేవారు. తుని పిచ్చుక రకరకాల పిండి వంటల్ని తయారు చేసి బజార్లో అమ్ముతూ ఉండేది. తుని పిచ్చుక కూతురైన బుజ్జి పిచ్చుకకి ఆహారం అంటే ఎంతో ఇష్టం. ఎంత ఆహారాన్నైనా క్షణాల్లో ముగించేయగలదు. తుని పిచ్చుక అమ్మడం కోసం తయారు చేసిన ఆహారాన్ని బుజ్జి తల్లికి తెలియకుండా తినేస్తూ ఉండేది. తుని పిచ్చుక ఆహారం తయారు చేయలేక తెగ ఇబ్బంది పడిపోతూ ఉండేది. ఏంటి చోటు ఇలా వచ్చావు? అన్నట్టు ఆ గ్లాస్లో ఏంటి? నేను నీకోసం వేడివేడి అల్లం టీని తయారు చేసి తీసుకొనొచ్చాను. ఎప్పుడూ లేనిది నా కోసం టీ తయారు చేసి తీసుకొనొచ్చావేంటి? కాసేపు ఆగితే నేనే టీ తయారు చేసుకునేదానిని కదా. నాకు తెలుసు నువ్వు టీ తయారు చేసుకోగలవు అని. నాకంటే బాగా తయారు చేసుకోగలవు అన్న విషయం కూడా నాకు బాగా తెలుసు. కాకపోతే రాత్రంతా మీ వంటగదిలో లైట్ ఆన్లో ఉండడం నేను గమనించాను. నాకు తెలిసి రాత్రంతా వంటలు చేస్తూ కూర్చొనుంటావు, అంతేనా? అవును చోటు, రాత్రంతా మహీకృత గారు ఆర్డర్ ఇచ్చిన వంటల్ని తయారు చేస్తూ కూర్చున్నాను. రాత్రంతా అస్సలు ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు. రాత్రంతా వంట చేసి బాగా అలసిపోయి ఉంటావు. అందుకే నేను ఉదయాన్నే నిద్రలేచి నీకోసం కూడా ఇలా టీ తయారు చేసి తీసుకొనొచ్చాను. అలా టీ తాగుతూ కబుర్లు చెప్పుకుందాం. అలా చోటు చిలుక మరియు తుని పిచ్చుక ఇద్దరూ టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అన్నట్టు బుజ్జి అధికంగా ఆహారం తినే లక్షణం కాస్తైనా తగ్గిందా లేదా? అస్సలు తగ్గడం లేదు చోటు, రోజు రోజుకి పెరుగుతూ ఉంది. అంతలా ఆహారం తినే అలవాటు తగ్గుతుందని కూడా నేననుకోవడం లేదు. మీ బంధువులలో లేదా మీ రక్త సంబంధికులలో ఎవరికైనా అలవాటుందా? సొంత వారిలో ఎవరికైనా అలవాటుంటే పిల్లలకు కూడా అదే అలవాటు వస్తుందని విన్నాను.
లేదు లేదు, ఎవరికీ ఇలాంటి అలవాటు లేదు. నీకు తెలుసు కదా, రాజు చాలా తక్కువ తినేవాడు. నేను కూడా ఆహారాన్ని తక్కువగానే తీసుకుంటాను. రాజు చనిపోయిన తర్వాత నేను అసలు ఆహారంపై దృష్టి పెట్టడమే మానేశాను. ఈ పిల్లకి ఈ అలవాటు ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. అలా తుని పిచ్చుక మరియు చోటు చిలుక మాట్లాడుకుంటుంటారు. వాళ్ళిద్దరూ టీ తాగి ఎవరి ఇండ్లకి వాళ్ళు వెళ్ళిపోతారు. తుని పిచ్చుక మహీగ్రద్ద ఇంటికి వెళ్ళడానికని తయారవుతూ ఉంటుంది. అలా తయారయ్యి వంటగదిలోకొచ్చి చూస్తుంది. వంటగదిలో ఉండాల్సిన ఆహార పదార్థాలు కనిపించవు. అరే, వంటగదిలో ఉండాల్సిన ఆహార పదార్థాలు కనిపించటం లేదేంటి? ఆ బహుశా నేనే వేరే ఎక్కడైనా పెట్టానా అంటూ తుని పిచ్చుక ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ వెతుకుతూ తన కూతురి గదిలోకి వెళ్తుంది. బుజ్జి పిచ్చుక తన మంచంపై కూర్చుని తుని పిచ్చుక రాత్రంతా కష్టపడి తయారు చేసిన పిండి వంటల్ని ఒక్కొక్కటిగా తినేస్తూ ఉంటుంది.
బలి బలి వివాహ భోజనంబు వింతైన వంటకంబు, అమ్మ చేసిన విందు ఆహా నాకి ముందు.
అలా బుజ్జి పిచ్చుక పాటలు పాడుతూ తల్లి తయారు చేసిన ఆహార పదార్థాలన్నింటినీ తినేస్తూ ఉంటుంది. అరే బుజ్జి, నీకేమైనా పిచ్చి పట్టిందా? రాత్రంతా కూర్చుని తయారు చేసిన ఆహార పదార్థాలను అలా తినేస్తూ ఉన్నావేంటి?
రాత్రింటి కూర్చుని తయారు చేసిన, పగలంటి కూర్చుని తయారు చేసిన, చివరికి అవి తినాల్సిందే కదా, అందుకే ఇలా హాయిగా తింటున్నాను. ఏది ఏమైనా నువ్వు తయారు చేసిన ఈ ఆహార పదార్థాలు చాలా రుచిగా ఉన్నాయి.
వీటిని నేను అమ్మడానికి తయారు చేశాను. ఇవాళ సాయంత్రం మహీగ్రద్ద గారి ఇంట్లో ఏదో ఫంక్షన్ జరగబోతూ ఉంది, అందుకోసం వీటిని తయారు చేశాను అంటూ తుని పిచ్చుక బుజ్జి వద్దకు వెళ్లి తన వద్దున్న ఆహార పదార్థాలను లాగేసుకుంటుంది. సగానికి పైగా మిఠాయిల్ని తినేశావు.
మరో సగం మిఠాయిలున్నాయి కదా. సరే, నాకు బడికి సమయం అవుతుంది, నేను బడికి వెళ్తాను
అంటూ బుజ్జి పిచ్చుక స్కూల్ బ్యాగ్ పట్టుకుని బడికి బయలుదేరుతుంది. తుని పిచ్చుక బాధపడుతూ తిరిగి వంటల్ని తయారు చేయడం మొదలు పెడుతుంది. ఏంటి తుని, ఇంకా మహీగ్రద్ద గారి ఇంటికి వెళ్ళలేదా? ఏంటి వెళ్ళడం? నేనెంతో కష్టపడి తయారు చేసిన ఆహార పదార్థాలను బుజ్జి తినేసింది. ఇప్పుడు మళ్ళీ తయారు చేయాల్సిన పని ఏర్పడింది. అయ్యయ్యో, ఏంటి పిల్ల ఇలా తయారైంది? నీ కూతురి ఆకలికి నువ్వు ఎంచుకున్న వ్యాపారానికి సరిగ్గా సరిపోయిందిలే. సరే సరే, ఏం కంగారు పడకు, నేను కూడా ఆహార పదార్థాలు తయారు చేయడంలో నీకు సహాయం చేస్తాను. అలా చోటు చిలుక మరియు తుని పిచ్చుక ఇద్దరు కలిసి రకరకాల ఆహార పదార్థాలను అలాగే మిఠాయిల్ని తయారు చేస్తారు.
ఇద్దరం కలిసి వంటల్ని చేశాం కదా, అందుకే కాస్త ఎక్కువ మిఠాయిలు తయారయ్యాయి. మరేం పర్వాలేదులే, మహీగ్రద్ద గారికి ఇవ్వాల్సిన మిఠాయిలు ఇచ్చేస్తాను, మిగిలినవి నీకిచ్చేస్తాను. నాకు తర్వాత ఇవ్వచ్చులే గాని ముందు నువ్వు మహీగ్రద్ద గారి ఇంటికి వెళ్లి వారికి ఇవ్వాల్సింది ఇచ్చేయి. బన్ను వచ్చే సమయమైంది, నేను వెళ్లి వంట చేస్తాను. అలా చోటు చిలుక తన ఇంటికెళ్లి వంట చేయడం మొదలు పెడుతుంది. మరోవైపు తుని పిచ్చుక తాను తయారు చేసిన పిండి వంటల్ని తీసుకుని మహీగ్రద్ద ఇంటికి వెళ్తుంది.
సమయానికి వచ్చావు తుని, నీకోసమే ఎదురు చూస్తున్నాను. అవతల అతిథులందరూ వచ్చేశారు. నువ్వు కూడా వచ్చి వేడుకల్లో పాల్గొనవచ్చు కదా.
లేదు మహిగారు, ఇంటి వద్ద కాస్త పనుంది. మీకు పిండి వంటలు ఇవ్వడానికనే ఇలా వచ్చాను. అలా తుని పిచ్చుక పిండి వంటల్ని మహీగ్రద్దకిస్తుంది. మహీగ్రద్ద తుని పిచ్చుకకి డబ్బులిస్తుంది. తుని పిచ్చుక ఆ డబ్బుతో ప్రశాంతంగా ఇంటికెళ్తూ మనసులో ఇలా అనుకుంటుంది. ఇవాళ మహీగ్రద్ద గారికి పిండి వంటలు అందించలేకపోతానేమోనని అనుకున్నాను. కానీ చోటు సహాయం చేయడంతో పిండి వంటల్ని సరైన సమయానికి అందించగలిగాను. పాపం చోటు ఎంతో కష్టపడి నాకు సహాయం చేసింది. ఇంట్లో మిగిలిన పిండి వంటలన్నీ చోటు చిలుకకి ఇస్తాను. ఎలాగో బన్ను ఉన్నాడుగా, అతనికి కూడా పిండి వంటలంటే చాలా ఇష్టం. అలా అనుకుంటూ తుని పిచ్చుక ఇంటి లోపలికి వెళ్తుంది. బుజ్జి పిచ్చుక మిగిలిన పిండి వంటల్ని తన ముందు పెట్టుకుని హాయిగా తినేస్తూ ఉంటుంది. తుని పిచ్చుక లోపలికి వెళ్ళగా కేవలం ఒక్క మైసూర్ పాక్ మాత్రమే మిగిలి ఉంటుంది. ఏంటిది బుజ్జి, నీకసలు బుద్ధుందా? ఇలా ఎవరైనా చేస్తారా? నేను వీటిని చోటు చిలుకకి ఇవ్వడం కోసం దాచిపెట్టాను, నువ్వేమో వీటిని కూడా మిగుంచేశావు. ఇంతలో బన్ను చిలుక తుని పిచ్చుక ఇంటి లోపలికొచ్చి ఇలా అడుగుతాడు.
తుని పిన్ని, నువ్వు కొన్ని మిఠాయిల్ని తయారు చేసి పెట్టావంట కదా, వాటిని తీసుకొని రమ్మని అమ్మ చెప్పింది.
బన్ను చిలుక వెనుకనే చోటు చిలుక కూడా వస్తుంది. నన్ను క్షమించు చోటు, నేను మహీగ్రద్ద గారి ఇంటికి వెళ్లి తిరిగి వచ్చేసరికి ఈ బుజ్జి మిగిలిన పిండి వంటలన్నింటినీ తినేసింది.
అమ్మా బుజ్జి, అన్ని వంటలు అసలు ఎలా తినగలిగావు? బడిలో కూడా నా లంచ్ బాక్స్, చిన్ను కాకి లంచ్ బాక్స్, అలాగే మిగిలిన అందరూ లంచ్ బాక్సులు తినేస్తుంది. ఎంత తిన్నా సరే బుజ్జి చాలా సన్నగా ఉంటుంది.
అలా బన్ను చిలుక చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బుజ్జి పిచ్చుక కూడా బన్ను చిలుకతో ఆడుకోవడానికని వెళ్ళిపోతాడు. బాధపడకు తుని, కొన్నిసార్లు పిల్లలు ఇలానే చేస్తూ ఉంటారు. నేను అమ్మడానికి తయారు చేసిన ఆహార పదార్థాలన్నీ తినేస్తూ ఉంటుంది. ఇలా అయితే నేను ఎలా అమ్మాలి, ఎలా బ్రతకాలి? హా, నాకు ఒక ఆలోచన వచ్చింది. ఒక పని చేద్దాం. బుజ్జి రాత్రి నిద్రపోతుంది కదా, ఆ సమయంలో నువ్వు తయారు చేసిన అన్ని ఆహార పదార్థాలను తయారు చేసి పెట్టేసేయ్. ఇక ఉదయం బుజ్జి లేవక ముందే ఆ ఆహార పదార్థాలను ఎవరికివ్వాలో వారికిచ్చేసి వచ్చేయి.
ఈ ఆలోచనేదో బాగుంది. ఇవాల్టి రాత్రి నుండి నేను ఈ ఆలోచనని అమలు చేయాలి. ఎలాగో మిమికాకి కొన్ని మిఠాయిల్ని అలాగే పిండి వంటల్ని కావాలని అడిగిందిగా. అలా చోటు చిలుక ఇచ్చిన ఆలోచన తుని పిచ్చుకకి ఎంతగానో నచ్చుతుంది. ఆ రాత్రి తుని పిచ్చుక మరియు బుజ్జి పిచ్చుక ఇద్దరు కలిసి భోజనం చేసి నిద్రపోతారు. బుజ్జి పూర్తిగా నిద్రలోకి జారుకుంటుంది. బుజ్జి నిద్రపోయిన తర్వాత తుని పిచ్చుక నిద్రలేస్తుంది. ఈ పిల్ల పూర్తిగా నిద్రలో ఉంది. ఇదే మంచి సమయం. ఈ సమయంలోనే నేను వంటలు పూర్తి చేసుకోవాలి. అలా తుని పిచ్చుక రాత్రి సమయంలో వంటగదిలో కూర్చొని పిండి వంటలు తయారు చేసుకుంటూ ఉంటుంది. ఓవైపు బుజ్జి ఏమో బాగా నిద్రపోతూ ఉంటుంది. అలా తుని ఆ రాత్రంతా కూర్చొని మిమికాకి అడిగిన వంటలన్నింటినీ పూర్తి చేస్తుంది. రాత్రి పదకొండు గంటలకు మొదలుపెట్టాను. ఇప్పుడు ఉదయం ఐదు గంటలవుతుంది. ఇంకా బుజ్జి నిద్ర లేచినట్టు లేదు. ఇప్పుడే వీటిని సంచిలో సర్దు మిమికాకి అందించి వస్తాను. అలా తుని పిచ్చుక రాత్రంతా తయారు చేసిన ఆహార పదార్థాలను ఒక సంచిలోకి వేసుకుని మిమికాకి ఇంటికి వెళ్తుంది. ఏంటి తుని, ఎంత ఉదయాన్నే ఇంటికొచ్చావు? ఆ నువ్వు కొన్ని మిఠాయిలు అలాగే ఆహార పదార్థాలు కావాలని అడిగావు కదా, వీటిని తీసుకో. ఇక నుండి నేను ఎవ్వరు ఆర్డర్ ఇచ్చినా ఇలా ఉదయాన్నే ఆహార పదార్థాలను అందించేస్తాను. అలా తుని పిచ్చుక మిమికాకి ఆహార పదార్థాలను అందిస్తుంది. మిమికాకి తుని పిచ్చుకకి డబ్బునిస్తుంది. తుని పిచ్చుక ఎంతో ఆనందంతో చోటు చిలుక వద్దకు వెళ్ళి ఇలా చెబుతుంది. చోటు, నువ్విచ్చిన ఐడియా బాగా వర్కౌట్ అయ్యింది. బుజ్జి లేచే సమయానికి నేను పని మొత్తం పూర్తి చేసుకున్నాను. అంతేకాదు ఆర్డర్ డెలివరీ కూడా చేసేశాను. అవునా, మంచి శుభవార్త చెప్పావు. ఇవాల్టి నుండి ప్రతిరోజు ఇదే ఐడియాని ఫాలో అవ్వు. అలా ఆ రోజుటి నుండి తుని పిచ్చుక ప్రతిరోజు అర్ధరాత్రి వంటలు తయారు చేయడం మొదలుపెట్టేది. ప్రతిరోజు ఉదయాన్నే ఆర్డర్లు డెలివరీ చేసేది. అలా అర్ధరాత్రి వంటలు చేస్తూ డబ్బులను బాగా సంపాదించుకునేది.